Medaaram జనసంద్రంగా మారింది. ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. నేడు రేపు కూడా భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. దీంతో అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. నేడు సారలమ్మ గద్దె మీదకు రానున్నారు. గిరిజన పూజారులు కన్నపల్లి నుంచి సారలమ్మను, పునుగొండ్ల నుంచి పగిడిద్దరాజును గద్దెలపైకి తీసుకురానున్నారు. మేడారానికి ఇప్పటికే పదిహేను లక్షల మంది భక్తులు వచ్చినట్లు తెలుస్తుంది. బుధ, గురువారం ఈ సంఖ్య మరింత పెరగనుంది. ఈ రోజు సాయంత్రం కన్నపల్లిలోని సారలమ్మ ఆలయం వద్ద గిరిజనులు పూజలు చేసి సారలమ్మను గద్దెపైకి తీసుకురానున్నారు. సారలమ్మ పూజారి కాక సారయ్య ముంటెలో అమ్మవారి ప్రతిరూపమైన పసుపు కుంకుమలను భరిణ రూపంలో తీసుకుని కాలినడకన మేడారానికి వెళ్లనున్నారు. గురువారం సమ్మక్క గద్దెలపైకి రానున్నారు. అమ్మవార్ల దర్శనం అనంతరం నాలుగవ రోజు సాయంత్రం ఆదివాసీ పూజారులు గద్దెలపై ఉన్న అమ్మవార్లకు ఆవాహన పలుకుతారు. ఆ తర్వాత వనదేవతలు వనప్రవేశం చేయడంతో జాతర ముగుస్తుంది. ప్రభుత్వ లాంఛనాలతో ఈ వేడుక నిర్వహించనున్నారు. Medaaram అమ్మవార్ల దర్శనం కోసం గవర్నర్ తమిళసై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం రానున్నారు. గతంలో కూడా గవర్నర్ తమిళసై Medaaram అమ్మవార్ల దర్శనానికి వచ్చారు. కానీ సరైన ప్రోటోకాల్ కల్పించలేదు. ఇది అప్పట్లో చర్చనీయాంశమైంది. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో Medaaram వచ్చి వనదేవతలను దర్శించుకున్నారు. ఇప్పుడు సీఎం హోదాలో రాబోతున్నారు.